Mahabubnagar పట్టణ ప్రజలు, అలాగే అన్నదమ్ములు, యువకులు అందరూ కూడా జన్మదిన నా జన్మదినం సందర్భంగా అందరూ కూడా నాకు విషెస్ చెప్పినందుకు వాళ్ళందరూ కూడా కృతజ్ఞతగా ఉంటూ, పెద్దలందరూ సీనియర్ సిటిజన్స్ చాలామంది కూడా పెద్దలందరూ కూడా వచ్చి నాకు వాళ్ళ ఆశీర్వాదం ఇచ్చారు. మహబూబ్నగర్ పట్టణ ప్రజలకు మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఇలాగే భగవంతుడు మంచి ఆశీర్వాదం ఇచ్చి మహబూబ్నగర్కు పనిచేసే భాగ్యం, మహబూబ్నగర్కి సేవ చేసే భాగ్యం భగవంతుడు ఇవ్వాలని కోరుకుంటూ నేను కోరుకుంటున్నాను.
వార్డు ఆనంద్ గౌడ్ అన్నకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి ప్రతి మామ్నగర్ పట్టణ ప్రజల ప్రతి వార్డు నుంచి వచ్చిన వాళ్ళందరికీ కూడా వాళ్ళకి ధన్యవాదాలు. మరి మా ఆనంద్ గౌడ్ అన్న గారు మా ఇరవై ఒకటో వార్డును అనతి కాలంలో అభివృద్ధి, రోడ్లు కానీ, వాటర్ కానీ, కరెంటు కానీ ఇవన్నీ కూడా చక్కగా చేసి మాకు ఎంతో మేలు చేసినాడు. ఇలాగనే ప్రతి వార్డు కూడా అందజేస్తారని, వాళ్ళు మున్ముందు మంచి రాజకీయంగా ఎదిగి వాళ్ళు ప్రజలకు సేవ చేయడానికి ఆ భగవంతుడి ఆశీర్వాదాలు చేకూర్చాలని భగవంతుని ప్రార్థిస్తూ, మరొకసారి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి ప్రత్యేకంగా నేను కూడా తెలియజేస్తున్నాను. వచ్చిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ వార్డు మెంబరుగా వార్డు.